హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు Midhun Ongole Bulls YouTube channel. Friends friends మీరు చూస్తున్నటువంటి గిత్తలు శ్రీ వెంకట సాయి గణేష్ స్వామి ఆశీస్సులతో D P R memorial D C S R bulls D V S Bhavith Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు వారి న్యూ కేటగిరీ గిత్తలు ఇవాళ జరుగుతున్నటువంటి న్యూ కేటగిరీ విభాగంకి గోనెగండ్ల గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లాలో జరుగుతున్నటువంటి న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగిందండి. మంచి కాంపిటీషన్ జత న్యూ కేటగిరీ విభాగంలో మొన్న జరిగినటువంటి ఏడో తారీఖు జరిగినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొని గట్టి పోటీని ఇచ్చాయండి. మంచి ప్రదర్శన కనపరిచాయి. అటువంటి గిత్తలు ఈరోజు జరిగేటువంటి గో గోనెగండ్లకు న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగిందండి. హెవీ కాంపిటీషన్ జత D P R memorial D C S R bulls D V S Bhavith Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు వారి గిత్తలు న్యూ కేటగిరీ గిత్తలు రావడం జరిగిందండి. మంచి కాంపిటీషన్ జత, న్యూ కేటగిరీ విభాగంలో మంచి గట్టి పోటీనిచ్చేటువంటి జత అండి. ఇవాళ జరుగుతున్నటువంటి న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది గోనెగండ్ల గ్రామానికి. చూడొచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసేవాళ్ళంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి friends. Thank you friends, thank you for watching, thank you. D C S R bulls అండి.